హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి. Welcome to my YouTube channel Jeevitha Paramartham. ఈరోజు నేను తీసుకొచ్చిన టాపిక్ ఏంటంటే, లాస్ట్ 2 వీడియోస్లో కూడా నేను లవ్ ఎక్స్ప్రెషన్స్ గురించి అన్నీ కూడా చెప్పాను. ప్రేమ యొక్క జీవితం, ఆడవాళ్ళ యొక్క ప్రేమ గురించి చెప్పడం జరిగింది. ఈరోజు నేను తీసుకొచ్చిన టాపిక్ ఏంటంటే, అబ్బాయిల యొక్క ప్రేమ నిజమా అబద్ధమా అది తెలుసుకోవడం ఎలా అనే ఒక కొన్ని విషయాల గురించి నేను ఈ వీడియోలో క్షుణ్ణంగా వివరించబోతున్నాను. ప్రస్తుత ప్రపంచంలో యువకులంతా కూడా ప్రేమ పేరుతో చాలామంది వాళ్ళ జీవితాలను నాశనం చేసుకునే వాళ్ళే ఉన్నారు, అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ. కానీ ట్రూత్ లవ్ అనేది అమ్మాయిల్లో కరెక్ట్గా ఉంటుందా, అబ్బాయిల్లో కరెక్ట్గా ఉంటుందంటే, అబ్బాయిల్లో 90% ట్రూత్ లవ్ ఉంటుంది. నిజాయితీగా ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమనే ఆస్వాదిస్తూ ఆరాధిస్తూ వాళ్ళ జీవితాన్ని సాగిస్తూ ఉంటారు. మిగిలిన 10% అబ్బాయిలు కేవలం వాళ్ళ శరీర కోరికలు తీర్చుకోవడానికి, నలుగురికి గర్ల్ ఫ్రెండ్ ఉందని చెప్పుకోవడానికి, కేవలం వాళ్ళ ఆనందమైన జీవితం కోసం ఏర్పరచుకున్న బంధమే ఆ 10% ఫేక్ లవ్ అని చెప్పాలి. ప్రస్తుతానికి చాలామంది అబ్బాయిలు ఎందుకు అలా తయారవుతున్నారంటే, అమ్మాయిలు వాళ్ళ అవసరాలు తీర్చడం కోసం అబ్బాయిల్ని బాయ్ ఫ్రెండ్స్గా చేసుకుని వాళ్ళ లగ్జరీ లైఫ్ కోసం, లేదంటే వాళ్ళ షాపింగ్లు, షికార్లు, రీఛార్జులు, రెస్టారెంట్లు వీటి కోసం అబ్బాయిల్ని యూజ్ అండ్ త్రోలా యూజ్ చేసుకుంటూ వాళ్ళ అవసరాలన్నీ కూడా తీరిపోయిన తర్వాత ఆఖరికి చివరిగా వాళ్ళకి ఏంటంటే వాళ్ళ పడక సుఖం వాళ్ళు తీర్చేసి, మీరు చేసిన దానికి మేము ఇచ్చేసామని వాళ్ళ ఒళ్ళు అమ్ముకుంటూ వాళ్ళని పిచ్చివాళ్ళుగా చేసేస్తున్నారు. అలాంటిది ఈ 10% ఎవరైతే ఫేక్ లవ్ బాయ్స్ ఉన్నారో వాళ్ళ టేక్ ఈజీగా తీసుకుని వాళ్ళ జీవితాన్ని ఇది కాకపోతే ఇంకొకరిది అని ముందుకు సాగిపోతూ ఉంటారు. ఎవరైతే ఈ 90% 90% నిజంగా నిజాయితీగా నీతిగా లవ్ చేసిన అబ్బాయిలు ఉన్నారో వాళ్ళు వాళ్ళ జీవితాల్ని సర్వనాశనం చేసుకుంటున్నారు. ఎందుకంటే అమ్మాయిలు యొక్క హృదయం చాలా విశాలమైంది, చాలా పెద్దదన్నమాట. ఒకరు కాకపోతే ఇంకొకరిని అడ్జస్ట్ అయిపోయి వాళ్ళు ప్రేమించిన అబ్బాయిని కూడా వాళ్ళ పేరెంట్స్ కోసం అని, బంధువుల కోసం అని, లేదంటే సాఫ్ట్వేర్ ఎంప్లాయీ దొరికాడు, మంచి ఆస్తిపరుడు దొరికాడు, మంచి అందగాడు దొరికాడని ఈ ప్రాణంగా ప్రేమించిన అబ్బాయిని కూడా నడి రోడ్డుల్లో వదిలేసి వాళ్ళ అవసరాల కోసం, గొప్ప జీవితం కోసం వెళ్ళిపోతూ ఉంటారు. వెళ్ళిపోయి వాళ్ళతో పిల్లల్ని కానీ హ్యాపీ లైఫ్ లీడ్ చేస్తూ ఉంటారు. ఎవరికైతే నమ్మించి ప్రాణంగా నువ్వే అని చెప్పిన ఆ యొక్క అబ్బాయి గురించి ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా వదిలేసి వెళ్ళిపోతూ ఉంటారు. నిజానికి ఎంత ఘోరమో కదా అది. అలాగే ఒక రియల్ ఇన్సిడెంట్ జరిగింది. ఎక్కడంటే కలకత్తాలోని పశ్చిమ బెంగాల్లో అభిజిత్ రాయ్ అనే ఒక అబ్బాయి చాలా ఇంటెలిజెంట్ అన్నమాట. చిన్నప్పుడే తండ్రి మిస్ అయిపోయి కనిపించకుండా పోయాడు. తల్లి అనారోగ్యరీత్యా మంచాన పడిపోయింది. ఆ కుర్రవాడిని చూసే దిక్కు లేక తన తాతయ్య దగ్గర జీవితం గడుపుతూ అలా కష్టపడి చదువుకుని చాలా ఉన్నతమైన స్థితిలోకి వెళ్ళాడు. కలకత్తా మొత్తంలోనే ఆ అబ్బాయి అంత ఇంటెలిజెంట్ ఎవడూ లేడు. చాలా ఉన్నతమైన స్థాయికి వెళ్ళాడు. అనుకోకుండా ఒక అమ్మాయిని డీప్గా లవ్ చేశాడు. ఆ అబ్బాయి చదువుకుంటప్పుడు ఎంతమందితో ఉన్నా ఎలా ఉన్నా కూడా ఒక అమ్మాయి దగ్గరికి వచ్చేటప్పటికి ఆగిపోయాడు. అలా ఆగిపోయి చాలా ట్రూత్గా నిజాయితీగా లవ్ చేశాడు. చేసిన తర్వాత ఆ అమ్మాయి ఏం చేసిందంటే ఇంట్లో ఆ అమ్మాయి కూడా చాలా డీప్గా లవ్ చేసింది. ఆ అబ్బాయి ప్రాణం అనుకున్నది. తీరా చూసి ఇంట్లో ఒప్పుకోలేదు అన్న ఏదో కారణం చేత ఆ అబ్బాయిని దూరం పెడతాం జరిగింది. ఎప్పుడైతే ఆ అమ్మాయి జీవితం అనుకున్న ఈ అబ్బాయి అంత గొప్ప స్థితిలో ఉండి కూడా తీరా చూసి ఆ అమ్మాయి కోసం పిచ్చివాడు అయిపోయాడు. ఎంత పిచ్చివాడు అయిపోయాడంటే కొన్నాళ్ళకి ఆ అమ్మాయి కనిపించకపోయేసరికి ఆ అమ్మాయి జ్ఞాపకాలతోనే బ్రతుకుతూ, ఆ అమ్మాయి ఆలోచనలతోనే ఉంటూ, తిండి తిప్పలు మానేసి, రోడ్లను తిరుగుతూ, నిద్రలు మానేసి, మందుకు బానిస అయిపోయి, సిగరెట్లకు బానిస అయిపోయి, తన ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటూ ఎక్కడ పడితే అక్కడ అలా పిచ్చివాళ్ళ తిరుగుతూ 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 చివరికి ఆ అమ్మాయి ఆ అబ్బాయి యొక్క ప్రేమని గుర్తించి తెలుసుకుని, నా కోసం ఒక అబ్బాయి జీవితం నాశనం అయిపోయిందా అని కుమిలి కుమిలి ఏడుస్తూ ఆ అబ్బాయిని ఎలాగన్నా బాగు చేసుకుని తనతో జీవితం గడపాలని ఆ అబ్బాయి దగ్గరికి వచ్చేసరికి ప్రేమించిన అమ్మాయి ఎదుర్కొంటూ వచ్చినా సరే ఆ అమ్మాయిని గుర్తుపట్టలేని స్థితిలో ఆ అబ్బాయి మారిపోయాడు. ఎందుకంటే ఆ అమ్మాయి ఆ అబ్బాయి నరనరాన్ని ప్రతి అవయవంలో కూడా ఆ అమ్మాయి ఆలోచన నిండిపోయింది. ఆఖరికి ఆ అమ్మాయి రూపాన్ని మర్చిపోయాడు కానీ ఆ అమ్మాయి ఆలోచనలు మర్చిపోలేకపోయాడు. ఆ అబ్బాయి ఆ అమ్మాయి కోసం పిచ్చివాడిగా మారిపోయి ఆ అమ్మాయి ఎదుర్కొంటూ ఉన్నా కూడా ఎవరో బస్సులో వెళ్తున్న అమ్మాయిని చూసి తనే అనుకొని పరుగు పరుగు వెళ్తా వెళ్తా ఒక భయంకరమైన యాక్సిడెంట్ అయ్యి చనిపోవడం జరుగుతుంది. ఎందుకంటే ఒక అబ్బాయి ప్రేమించాడంటే అమ్మాయిని తనే జీవితం, తనే సర్వస్వం, తనే నా హక్కు అనుకుని తన ఆలోచనతోనే జీవితాన్ని ముందుకు సాగిస్తూ ఉంటాడు. పెళ్ళి చేసుకోకపోయినా సరే ఒకసారి మనసులో పెట్టుకున్న తర్వాత తను నా ఇంటి ఇల్లాలు, నా సర్వస్వం అని ఏ అమ్మాయిని కూడా చూడడానికి మనసు కూడా అంగీకరించదు. ఎవరిని చూసినా సరే తనలో తనని చూసుకుంటూ నా భార్య నా లేదా నా ఫియన్సీ లేదా నా లవరు నా కోసం బ్రతుకుతుంది, నా జీవితం తనకే అంకితం, నేను తనతో హ్యాపీగా జీవితాన్ని గడుపుతూ పిల్లల్ని కనుక్కొని చక్కని సంసారాన్ని చక్కదిద్దుకొని వాళ్ళకి మంచి భవిష్యత్తు ఇవ్వాలని అహర్నిశలు కష్టపడుతూ తన ఆలోచనలో ముందుకు తీసుకెళ్తూ ఉంటాడు. కానీ అమ్మాయిలు ఏం చేస్తారంటే, ప్రేమించాడు, దానికి తగ్గట్టుగా నేను వాడితో పడుకున్నాను, నాకు అంతకన్నా ఎక్కువగా వాడు ఊహించిన దానికన్నా ఎక్కువయింది కదా! అబ్బాయిలు ఎప్పుడు కూడా పడక సుఖాన్ని కోరుకోరు. అలా కోరుకునే వాళ్ళు ఎప్పుడు కూడా ప్రేమించరు. అది ఫేక్ లవ్ అవుతుంది. ఎప్పుడైతే నీ కోసం నువ్వు తిన్నావా, ఉన్నావా, ఏం చేస్తున్నావు అని ప్రతి క్షణం ఫోను చేసి నీ జాగ్రత్తల గురించి, నీ ఆరోగ్యం గురించి, నీ బాగోగుల గురించి ఏ అబ్బాయి అయితే పట్టించుకుంటున్నాడో అలాంటి అబ్బాయిని ప్రేమ చాలా చాలా స్వచ్ఛమైంది, నిజమైంది కూడా. అలాంటి వాళ్ళు చాలా రేర్‌గా ఉంటారు. ఎక్కడో గాని దొరకరు. వాళ్ళకేంటంటే అందం గురించి ఆలోచించరు, ఆస్తుల గురించి ఆలోచించరు. తను ఏంటంటే తన గురించి ప్రతి క్షణం కేర్ తీసుకోవాలని ఆలోచించుకోరు. తను నా భార్య అవుతే చాలు, నాతో కలిపి జీవిస్తే చాలు, నేను హ్యాపీగా ఉంటానని ఒకే ఒక నమ్మకంతో తను ఏం చేసినా సరే తన కోసం ఎంతటికైనా సరే దిగజారిపోతూ ఉంటాడు. ఎంతో గొప్పగా బతికిన వ్యక్తి కూడా ఆఖరికి ఆ అమ్మాయి కాళ్ళు పట్టుకోవడానికి కూడా వెనకాడడు. అంత డీప్‌గా లవ్ చేస్తూ ఉంటాడు. ఎందుకంటే తన ఆత్మగౌరవాన్ని కూడా ఆ అమ్మాయి ప్రేమ కోసం తాకట్టు పెట్టే అంత గొప్ప ప్రేమికులు అబ్బాయిలని చెప్పాలి. ఎంతోమంది ప్రేమికులు. ఇదే అభిజిత్ రాయ్ అనే కలకత్తాలో 1972 నుంచి 2005 వరకు తన జీవితం గురించి చాలా చాలా గొప్పగా రాశారు. అక్కడ ఎన్నో యూనివర్సిటీలకి ఆ అబ్బాయి పేరు కూడా పెట్టడం జరిగింది. అంత గొప్పగా కష్టపడి జీవితంలోకి వచ్చాడు. కానీ చివరికి ఒక అమ్మాయి వల్ల తన గొప్ప జీవితం కూడా స్పాయిల్ అయిపోయిందని అక్కడ ప్రభుత్వాలు గుర్తించి ఆ అబ్బాయి పేరు మీద ఎన్నో యూనివర్సిటీలు కలకత్తాలో, పశ్చిమ బెంగాల్లో పెట్టడం జరిగింది. నిజానికి అబ్బాయిలు ప్రేమించారంటే ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమిస్తారు. ఆ అమ్మాయికి పెళ్లి అయిపోయి పిల్లలున్నా సరే ఆ అమ్మాయి జ్ఞాపకాలతోనే బ్రతుకుతారు తప్ప చాలామంది పెళ్ళిళ్ళు చేసుకోకుండా, కానీ ఆ జ్ఞాపకాలు కూడా మోయలేక భరించలేని బాధతో ఎంతోమంది సూసైడ్ చేసుకుని చనిపోయిన అబ్బాయిలు కూడా ఉన్నారు ఈ రోజుల్లో. ఎంతోమంది పిచ్చివాళ్ళు అయిపోయి రోడ్లు పడి ఉన్నారంటే ఆ అమ్మాయిలు చేసిన మోసాలే కదా! అమ్మాయిలకి ఏంటంటే లగ్జరీ లైఫ్‌ల కోసం, ఆస్తుల కోసం మంచి భవిష్యత్తుని వెళ్తున్నారు. ఈ అబ్బాయిని బాధ పెట్టిన ఉసురు ఎక్కడో చోట తగిలి అంతకన్నా నరకం అనిపించి అమ్మాయిలు ఎంతోమంది కూడా ఉన్నారు. ఎప్పుడు కూడా ప్రతి ఆడపిల్లను కూడా తండ్రి చాలా గొప్పగా చూస్తూ ఉంటాడు. కన్న తల్లిలా చూసుకుని ప్రేమానురాగాలు పెంచుతూ చాలా ఆప్యాయంగా, అనురాగంగా కంటికి రెప్పలా చూసుకుంటాడు. మళ్ళీ కూడా అంత గొప్పటి ప్రేమానురాగాలు పెంచేవాడు ఎవడన్నా అంటే ప్రాణంగా ప్రేమించిన అబ్బాయి మాత్రమే. అలాంటి అబ్బాయిలు దొరికితే ఎట్టి పరిస్థితుల్లో కూడా వదులుకోకండి. ఇంట్లో ఒప్పించుకోండి. పేరెంట్స్‌తో ఫైట్ చేయండి. బ్రతిమాలుకోండి. కాళ్ళు పట్టుకోండి. అలాంటి అబ్బాయిని జీవితంలో తెచ్చుకుంటే మీ జీవితాంతం కూడా మీకు ప్రేమికుడి కన్నా కూడా సేవకుడిగానే మీ జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఎంతగానో ప్రయత్నిస్తూ ఉంటాడు. మీరు మీరు ఇంట్లో ఎంత బాగా బ్రతికారో అంతకన్నా గొప్ప జీవితాన్ని ఇవ్వగలుగుతూ ఉంటాడు. ఆస్తులు, అంతస్తులు ఉన్నా సరే ఏమి చేయవు. మనిషి బ్రతకడానికి డబ్బు కావాలి గానీ డబ్బు కోసం మనిషి బ్రతకూడదు. ఎంత డబ్బున్నా, ఎన్ని ఆస్తులున్నా సరే కొడుక్కి తిండే తింటాడు తప్ప వాడు ఎక్కడికి మోసుకుపోయేది ఉండదు.
కంటి నిండా నిద్ర, కడుపు నిండా తిండి, ప్రశాంతమైన జీవితం, కష్టసుఖాలు పంచుకోవడానికి పక్కన తోడుగా నిలిచే మనిషి లేనప్పుడు నీకు ఎన్ని ఆస్తిపాస్తులున్నా, ఎంత అందచందాలున్నా అన్నీ కూడా వ్యర్థమనే చెప్పాలి. అందుకనే అబ్బాయి లవ్ ఎప్పుడు కూడా చాలా చాలా ట్రూత్ లవ్గానే ఉంటుంది. ఈ అభిజిత్ రాయ్ అనే యొక్క అబ్బాయి యొక్క లవ్ని ఇన్స్పిరేషన్గా తీసుకుని సిద్ధార్థ రాయ్ అని మన తెలుగులో కూడా ఒక సినిమా తీయడం జరిగింది. వీలైతే చూడండి, ఒక అబ్బాయి ప్రేమిస్తే ఎంత డీప్గా వెళ్ళిపోతాడో అనేది. వాళ్ళ జీవితాలను కూడా లెక్క చేయడు. తన మీద ఆధారపడ్డ కుటుంబాన్ని, అమ్మా నాన్నల్ని అందరినీ కూడా ప్రపంచంతో సంబంధం లేకుండా ఒక పిచ్చివాడిగా మారిపోతాడు కేవలం అమ్మాయి ప్రేమ కోసం. ఎట్టి పరిస్థితుల్లో కూడా అమ్మాయిలు ఎవరిని కూడా మోసం చేయాలని ఆలోచనతో వెళ్ళకండి. నిజంగా మీకు శరీర కోరికలే తీర్చుకోవాలి, లగ్జరీ లైఫే కావాలంటే ముందే ఒప్పందం కుదిర్చేసుకోండి. నాకు ఎలా షాపింగ్లు, షికార్లు అన్నీ కావాలి, నీతో పడుకుంటాను, నీ సుఖాలు తీరుస్తాను, కావాలంటే నాకు నచ్చిన లైఫ్ వచ్చిన తర్వాత నేను వెళ్ళిపోతానని ముందే మాట్లాడేసుకుంటే అబ్బాయి ఒక కమిట్మెంట్కి వస్తాడు. అవును, ఎలా కావాలంటే ముందుకు వెళ్ళవచ్చు, లేదంటే మానేసి మంచి మనసున్న అమ్మాయిని పెళ్లి చేసుకోవడం కోసం ప్రేమించాలని వెతుక్కుంటాడు. అంతేగాని మీ అందచందాలతో, మేకప్లతో అబ్బాయిల జీవితాలను నాశనం చేసి రోడ్డు పాలు చేయకండి. ఆ ఉసురు అంతకంతకు మీరు అనిపించుకుంటారు. మీరే కాదు, మీకు పుట్టిన పిల్లలు కానీ, మీరు చేసుకున్న హస్బెండ్ కానీ ఈ ఉసురు తగిలేస్తాయి. ఎందుకంటే కర్మ ఎవరిని కూడా వదిలిపెట్టదు. భగవంతుడు ప్రతిదీ చూస్తాడు. ప్రతి ఒక్కరి జీవితం కూడా చాలా విలువైంది. మన వల్ల ఒకరి జీవితం బాగుపడకపోయినా పర్వాలేదు, కానీ నాశనం మాత్రం చేయకూడదు. ఆ హక్కు ఎవరికీ లేదు. ఎందుకంటే అవసరాలు తీర్చుకోవడం కోసం ఎవరి జీవితంతో ఎవరు కూడా ఆడుకోకండి. ప్రతి ఒక్కరు కూడా నిజంగా ప్రేమిస్తే ఆ ప్రేమని యాక్సెప్ట్ చేసి దాన్ని ఇంట్లో పేరెంట్స్తో ఒప్పించుకొని ఒకటిగా కలిసి చక్కని జీవితాన్ని ఆనందించండి. అంతేగాని అవసరాల కోసం ప్రేమ అనే పేరుని వాడుకుని చీకట్లో అన్నీ చేసేసుకుని వాళ్ళ జీవితాలు రోడ్డు పాలు చేసుకుని నవ్వుల పాలు అవ్వద్దు, భయంకరమైన వ్యాధులు తెచ్చుకోవద్దు. అందుకనే ప్రతి ఒక్కరికి కూడా ప్రేమ యొక్క గొప్పతనం గురించి చెప్పాలనుకుని, అబ్బాయిల ప్రేమ ఎప్పుడు కూడా ట్రూత్ లవ్గానే ఉంటుంది. వాళ్ళు అనుమానిస్తారు, కోప్పడుతూ ఉంటారు, చిరాకు పడుతుంటారు. ఎందుకు నా మనిషి వేరే వాళ్ళతో మాట్లాడకూడదు, అది నాకే హక్కు, నా సొంతం అనే యొక్క ఆ స్వార్థం అబ్బాయిల్లో ఖచ్చితంగా ఉంటుంది. అదే అలా కాకుండా కేవలం అవసరాలు తీర్చుకోవడానికి చూసే అబ్బాయి మాత్రం అది ఎవరితో తిరిగినా మనకెందుకు, మనకు కావాల్సినప్పుడు వస్తుందా లేదా, మన అవసరాలు తీరుస్తుందా లేదా అదొక్కటి ఆలోచిస్తాడు. ఎప్పుడైతే నిత్యం గంట గంటకి మీకు ఫోన్ చేసి నువ్వేం చేస్తున్నావు, ఎలా ఉన్నావు, ఏం తిన్నావా లేదా, ఏంటి ఏదన్నా బాధ ఉందా, ఏమన్నా అవసరం ఉందా అని ప్రతిదీ కూడా కనుక్కునే అబ్బాయి ఉన్నాడంటే వాడి ప్రేమ చాలా చాలా స్వచ్ఛమైంది. వదులుకోకండి, చిరాగ్గా భావించకండి. ఒకసారి మీరు వద్దనుకున్న ప్రేమ మళ్ళీ మీకు జీవితంలో కావాలంటే దొరకదు. జీవితం చేజార్చిపోయిన తర్వాత ఇలాంటి ప్రేమ దొక్కాలన్నా సరే దక్కదు. అప్పటికి వాడు పిచ్చోడైపోయి వాడి జీవితంలోనే అన్నీ కోల్పోయి ప్రపంచంతో సంబంధం లేకుండా చివరికి మందుకి సిగరెట్లకి బానిసైపోయి ఆరోగ్యం చెడగొట్టుకుని చనిపోయే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. దయచేసి అమ్మాయిలు అలాంటి ప్రేమ ముసుగుని తొడిగి అబ్బాయిల జీవితాలను నాశనం చేయకండి. అలాంటి ఉసురుని మీరు కూడా పొందుకోకండి. అర్థమవుతుంది కదా? అందుకనే సమాజంలో ఉన్న 10% ఫేక్ లవ్ అబ్బాయిలు ఉంటే 90% ట్రూత్గా లవ్ చేసే అమ్మాయిలు ఉన్నారు. తన్నే తన దేవతగా, ఇంటి ఇల్లాలుగా, తన అమ్మకి ప్రతిరూపంగా చూసుకునే అబ్బాయిలు ఎంతోమంది ఉన్నారు. దయచేసి ప్రేమకి విలువ ఇవ్వండి, ప్రేమని కాపాడుకోండి. అంతేగాని ప్రేమ పేరుతో ఎవరి జీవితాలను కూడా నాశనం చేయకండి. సరేనా ఫ్రెండ్స్? అందుకని ప్రతి ఒక్కరికి కూడా ప్రేమ యొక్క గొప్పతనం గురించి అర్థం చేసుకుంటారనుకుంటున్నాను. అవసరం ఉంటే వాళ్ళ ప్రేమ విలువ తెలిస్తే ప్రేమించండి, లేదంటే అవసరాల కోసం ఫారినర్స్ చూసారా, అగ్రిమెంట్ మ్యారేజ్ చేసుకున్నట్లు మీరు కూడా అగ్రిమెంట్లు చేసుకుని మీరు నచ్చినట్టుగా మీ జీవితాన్ని చూసుకోండి తప్ప ఇలాంటి గొప్ప ప్రేమనే మీ అవసరాల కోసం వాడుకుని దాని యొక్క పరువును తీయొద్దు. అందరికీ కూడా ఇదే నా విజ్ఞప్తి. Thank you so much friends.